ఇది పంది. హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. My name is Rajdev. చైనాలో ఒక వీడియోలో చూసాను అనమాట. మేము పద్నాలుగు అంతస్తులు పందుల కోసమే కట్టినాడంటే వాడు చాలా మేలు అనమాట. పద్నాలుగు ఫ్లోర్లు పందుల కోసమే కట్టాడనమాట చైనాలో. నేనే ఆశ్చర్యవించిన ఆశ్చర్యపోయినా అనమాట. పద్నాలుగు ఫ్లోర్లు ఏం రా నాయన కట్టడం ఏముంది, దాంట్లోకి లిఫ్ట్లు, మళ్ళీ తిండి, వాషింగ్ హైలైట్గా ఉన్నాయి వీడియోలో. ఆ వీడియోలో పందుల పెంపకం నుంచి ఇంత లాభం ఉందని నేనే ఆశ్చర్యపోయినా అనమాట. అంటే లాభం లేనిది ఎవరు చేయరు. లాభమే మనకి ఇంపార్టెంట్, నష్టం ఉండదు అసలు దీంట్లో. అట్లా అనమాట ఇది. ఒకసారి మీరు కూడా గమనించండి, చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. యూట్యూబ్లో కొట్టి చూస్తే పద్నాలుగు అంతస్తులు అంటే ఆశ తమాషా కాదు. ఒక ఆయన మొత్తం శంషాబాద్ పక్కల కొద్దిగా వేరే విలేజు, అంటే మన మొత్తం పద్దెనిమిది పది ఎకరాల్లో ఫార్మింగ్ ఉంటుంది అనమాట. మొత్తం దానికి సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్స్, మళ్ళీ సీసీ కెమెరాస్ వల్ల ఉంటాయన్నమాట దాంట్లో. అంటే లోపలికి వేరే వ్యక్తి లోపలికి కాలు పెట్టుకోకుండా అంత జాగ్రత్త పడుతున్నాడు అనమాట. పందులు అంటే అంత ఇష్టం ఉంటుంది కొందరు వ్యక్తులకి.